హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. మొదటి శ్రావణ శుక్రవారం రోజు కన్నా మొదటి శ్రావణ మంగళవారం, అందులో నాగపంచమి రోజు చాలా బాగా అయితే పూజ చేసుకున్నాను అనమాట. శుక్రవారం రోజు ఒక రకంగా పూజ చేసుకుంటే, మంగళవారం రోజు ఈ రెండు అంటే శ్రావణ మంగళవారం, నాగపంచమి రెండు కలిసి రావడంతో ఇంకా పూజ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను. అందుకే ఇది మూడు పార్ట్లుగా అయితే చేశాను అనమాట. వీడియో వచ్చేసి చాలా వీడియో ఎక్కువైపోయింది అనమాట. అందుకే నిన్న ఏకోజామునే తెల్లవారుజామునే నేను ఈ మంగళవారానికి ఈ పూజకు సంబంధించిన తెల్లవారుజామునే క్లీనింగు, అలాగే ముగ్గులు పెట్టుకోవటం ఇదంతా నిన్నటి వీడియోలో చూశారు కదా. మిగతా వీడియో అయితే ఇక్కడి నుంచి అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అదే అంటే మంగళవారం రోజే నేను క్లీనింగ్ పని, ముగ్గులు పెట్టడం ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్నానాలు ఇవన్నీ చేసేసి నా రెడీ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకోవాలి.
ముందుగా
నేను అంత ముందుకు తెలియక ఇంట్లోనే చేసి తర్వాత తులస అంటే కుండీ పెట్టుకున్నాను కదా అంతకుముందు, అక్కడైతే చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఈ తులసి కోట తెచ్చుకునే ముందుగా అన్నీ నేను కనుక్కొని, అంటే మనకి ఎవరినైతే అంత ఇదిగా అయితే చెప్పరు కదా, మనకి ఉంది కదా గూగుల్ తల్లి, యూట్యూబ్, అందులోనే నేను తెలుసుకున్నాను అనమాట. చాలా రకాలుగా అన్నీ విజిట్ చేసిన తర్వాత అప్పుడు మాత్రం తులసి కోట అయితే తెచ్చుకున్నాను. అంతకుముందుకి ఎప్పటి నుంచో నేను తెచ్చుకోవాలనుకున్నాను. అమ్మో మనం పూజ చేయగలమా డైలీ, లేదా శుక్రవారం చాలా నియమనిష్టలతో చేయాలి అన్న ఒక అంటే ఒక భయం అయితే ఉండేదనమాట నాకు. అందుకే ఎన్ని సంవత్సరాల నుంచి తెచ్చుకోకుండా అలాగే నేను కుండీలో పెట్టుకొని చేస్తూ ఉండేదాన్ని అనమాట. శుక్రవారం, మంగళవారం, ఆదివారం మటుకి దీ అలా దీపారాధన అయితే చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఈ తులసి కోట వచ్చిన తర్వాత ఆ ఇంటికి దగ్గరలో ఉత్తరం వైపు అయితే పెట్టుకున్నాం అనమాట. అంతకుముందుకి తులసి కుండీ. ఇప్పుడైతే మొన్న శుక్రవారం అంటే మొదటి శుక్రవారం రోజే కదా మొక్క అయితే వేసాము. విష్ణు తులసి అలాగే లక్ష్మీ తులసి మా ఆయన అయితే వేసాడనమాట. చాలా బాగా బ్రతికినాయి. మంగళవారం రోజుకల్లా అంటే కొంచెం ఆ రోజు లేత మొక్క అనమాట లక్ష్మీ తులసి. శుక్రవారం వేసాం కదా, విష్ణు తులసి అయితే అసలు ఏమాత్రం వాడిపోలేదు వాడిపోలేదనమాట. అంటే కొంచెం ముదురు మొక్కే. ఈ లక్ష్మీ తులసి అయితే మా ఇంటి దగ్గరదే కొంచెం లేతదనమాట. అందుకే అది వేస్తే శుక్రవారం రోజు కొంచెం వాడబడ్డట్టుగా ఉండింది. మంగళవారం వచ్చేసరికి ఆ మొక్క అయితే కొంచెం ఫ్రెష్గా బ్రతికి బాగుందనమాట. అలా మనకి ఏంటంటే శుభమాంటూ శ్రావణ మాసంలో వచ్చే మొదటి శ్రావణ శుక్రవారం రోజు ఈ మొక్కలు అయితే వేసాం కదా, చాలా బాగా అయితే బ్రతికినాయి అనమాట. ఇలా ఉంటేనే కదా మనకి హ్యాపీగా ఉంటుంది. ఏదన్నా అపోహ ఏదన్నా జరిగిందనుకోండి అప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాం కదా. హడావుడిగా ఆ రోజే మొక్క వేసి ఆ రోజే పూజ అయితే చేశాను అనమాట. అమావాస్యకి ముందు రోజు ఈ తులసి కోట అయితే తెచ్చుకున్నాం కదా, శుక్రవారం రోజే మొక్క అయితే నాటుకున్నాము. అసలు అంటే ఈ రోజే వేస్తున్నాము, బ్రతుకుతీయా లేదా ముందు అంటే చూసుకొని తర్వాత నెక్స్ట్ వారమైనా పూజ చేసుకుందాం అన్న అసలు అదైతే లేదనమాట. ఆ శ్రావణ శుక్రవారం రోజు తులసి కోట అయితే తెచ్చు పెట్టుకోవాలి, మొక్కలు నాటుకోవాలి అని అనుకున్నాము. అస్సలు అనుకోలేదనమాట. ఇన్ని రోజుల మించి ఆ కుండీలోనే చేస్తూ ఉండేదాన్ని కదా! అంటే కుండీలోనే తులసి మొక్క అయితే వేసుకున్నాను. విష్ణు విష్ణు తులసి అయితే అంత ముందుకు లేదనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము తులసి కోట తెచ్చుకోవాలి. అలాగే విష్ణు తులసి కూడా, లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు కలిపి వేస్తే చాలా మంచిదనమాట. ఇద్దరికి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచి అయితే మనకి బాగుంటుందన్నమాట. అలాగే కొంతమంది అయితే తులసి కోట పెట్టుకుంటే మనం పూజ చేస్తామా లేదా, ఏమన్నా నియమాలు కరెక్ట్గా చేయకపోతే ఏమన్నా అరిష్టాలు జరుగుతాయేమో మన ఇంట్లో అన్న అపోహ అయితే, అంటే అన్న డౌట్ అయితే ఉంటుంది. నాకు కూడా అలాగే ఉండేది ఉండేది. అందుకే నేను తులసి కుండీలో తులసి మొక్క కుండీలో పెట్టుకొని అలాగే శుక్రవారం వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు పూజ చేసుకుంటుండేదాన్ని. కానీ ఇప్పుడైతే ఈ తులసి ఈ తులసి కోట తెచ్చుకున్న తర్వాత ఇలా పూజ చేసుకొని ఇంటి ముందు చూస్తూ చేసుకుంటూ ఉంటే అసలు ఎన్ని రోజుల మించి, ఎన్ని సంవత్సరాల మించి ఎందుకు మిస్ అయిపోయానా నేను ఈ తులసి కోట తెచ్చుకోకుండా, ఎంత కళగా ఎంత బాగుందో అనుకున్నాను అనమాట. కానీ మనం అనుకున్న ఎన్ని సంవత్సరాల మించి, ఎన్ని నెలల మించి అనుకున్నా అది రావాల్సి వచ్చినప్పుడు మాత్రమే మనకి వస్తుంది అనమాట. మనం ఫస్ట్ నుంచి అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు ఇలా తీసుకొచ్చుకొని తులసి కోట పెట్టుకోవాలి, విష్ణు తులసి కూడా తెచ్చుకొని పెట్టుకోవాలి అని అనుకుండేదాన్ని. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత నాకైతే అదైతే దక్కిందనమాట. అంతే, మనం అనుకున్నది ఏదో అను జరగదో, రావాల్సిన టైం వచ్చిందంటే ఖచ్చితంగా ఆ దేవుడు మనల్నే నడిపిస్తాడనమాట. తులసి కోట అలాగే ముందు తులసి కోట తెచ్చుకున్నాను అమావాస్యకి ముందు రోజు. నెక్స్ట్ శ్రావణ శుక్రవారం రోజే విష్ణు తులసి అయితే తెల్లవారుజామునే స్నానం చేసేసి మా ఆయన అయితే వేరే దిక్కడైతే ఉండిందనమాట. కొన్నదైతే కాదు, వేరే చోట అయితే ఈ తులసి కోటకి అంటే కొనుక్కోవటానికి వెళ్ళాం కదా, అప్పుడైతే చూసామన్నమాట. అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాము. అలా ఆ విష్ణుమూర్తిని అయితే మా ఇంటికి ఆహ్వానించామన్నమాట. చాలా బాగా అనిపించింది. అందులో ఇలా పూజ చేసుకొని ఇంటి ముందు చూసుకుంటూ ఉంటే చాలా కళగా ఉందన్నమాట. అంత ఉత్తరం పక్క మల్లి చెట్టు దగ్గర అయితే ఇంటికి దగ్గరలో పెట్టుకొని ఉన్నాము. ఈ తులసి కుండే పెట్టుకున్నాము. అలాగే ఈ అంటే శుక్రవారం రోజు పూజ చేసినాను కదా నేను, శుక్రవారం మొదటి శుక్రవారం రోజు, ఆ రోజు కూడా కుండీ అక్కడే అంటే తులసి కోట అక్కడే పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఆ తర్వాత నాకు అనిపించింది అనమాట, ఇక్కడ పెట్టుకునే కన్నా కుండీ అయితే నాకు అంత పట్టింపు అయితే పట్టుకోలేదనమాట. అంటే అందరూ కొంచెం కొంతమంది అటు వస్తూ వెళ్తూ ఉంటారు. అదిగాక ఒక్కోసారి పిల్లలకి ఏంటంటే ఆ చెప్పులు కూడా కొంచెం పక్కన అంటే కుండీ ఉన్నప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. అంటే పక్కనే కాదు, సైడ్ ఒక్కోసారి మర్చిపోయి మెట్ల దగ్గర అలా పెట్టేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే మనం తులసి కోట తెచ్చుకున్నాము, విష్ణు తులసి కూడా తెచ్చుకున్నాము. అందులో ఇంకా కొంచెం అంటే మరీ అంత నియమాలు నియమనిష్టలతోటి అలా ఉండాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా శుక్రవారం రోజు, మంగళవారం, అందులో శ్రావణ శుక్రవారాలు పండగలప్పుడు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ఇక ఇక్కడి నుంచి మనకు పండగలే కాబట్టి ఇలా పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ ఉత్తరం వైపు ఈ దగ్గరగా ఉండే కన్నా అంటే తగులుతూ ఉంటారనమాట. కొంచెం మొక్క కొంచెం ఎదిగి కొంచెం గుబురుగా ఎదిగితే మనం అటు తిరిగేటప్పుడు ఉత్తరం వైపు తిరిగేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటారు. అందుకే తూర్పు వైపు మరి ఈశాన్యంలో కాకుండా కొంచెం ఈశాన్యం తప్పించి ఇలా ఈ పక్కకైతే పెట్టుకున్నాం అనమాట. మెయిన్ వాకిలి దగ్గర అంటే బయట నుంచి మెయిన్ వాకిలి దగ్గర రాగానే ఈ తులసి కోట అయితే కనిపిస్తుంది అనమాట. అందులో లక్ష్మీదేవి ఎదురుగా ఉంటుంది అనమాట వాకిలికి. అలా అయితే బాగుంటుంది కదా. బయట నుంచి ఏదన్నా దుష్ట శక్తులు రావాలన్నా కూడా అమ్మవారు చూస్తూ ఉన్నట్టుగా ఉంటుంది అని అందుకు నేను ఆలోచించుకొని ఈ సైడ్ అయితే పెట్టాను. ఇక్కడ పెట్టడంతో చాలా కళగా ఉందనమాట. అందులో అంటే ఇక్కడ బండ్లు వేసి ఉన్నాయి. అలాగే తులసి కోట కింద అయితే అలాగే పెట్టేయకుండా ఇలా రెండు రెండు రాళ్ళు అయితే అలా పెట్టేసి పైన అయితే పెట్టామన్నమాట. బాగా సెట్ అయిపోయింది, బాగుందనమాట. అలాగే నేను ఇప్పుడు ముందు పూజ పూజ స్టార్ట్ చేసే ముందుగా అమ్మవారిని తులసి కోట అయితే పూజించుకోవాలి కదా పూజ చేసే ముందుగా. అలాగే ముందు గణపతిని పూజ అయితే చే అంటే గణపతిని అయితే పూజ చేసుకొని అలాగే అమ్మవారిని, అలాగే బ్యాక్ సైడ్ అయితే తూర్పు బ్యాక్ సైడ్ అయితే ఆ త్రిచక్రం వచ్చిందనమాట. బాగా నాకైతే చాలా బాగా నచ్చింది. అవన్నీ పూజించుకొని ఇట్లా కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని నా తులసి విష్ణు తులసి మొక్క అలాగే లక్ష్మీ తులసి ఆ మొక్కకైతే ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పూజ పూజ అయితే స్టార్ట్ చేశాను. అలాగే పూలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఈరోజు అంటే నాగపంచమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా నేను కొన్ని పాలు అలాగే సలివిడైతే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ కలకండ ఉంటుంది కదా సిప్స్, అవి అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి ఒక అంటే ఏ ప్రసాదాలు మనం చేసినా చేయకపోయినా ఒక చిన్న బెల్లం బెల్లం ముక్కైనా కూడా పెట్టుకుంటే ప్రసాదంగా చాలా మంచిది. అసలు ప్రసాదం పెట్టకుండా పూజ అయితే చేయకూడదు. ఒక చిన్న బెల్లం ముక్కైనా పెట్టుకొని మనం ఇలా దీపం వెలిగించుకొని అలా కడ్డీలు వెలిగించుకొని ఫైనల్గా హారతి ఇచ్చుకుంటే అదే మంచి ఫలితం మనకి. ఇంతకన్నా తులసి పూజ ఇంకా ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నాకు నాకు ఇలా తెలిసినంతలోనే నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. కొంతమంది అయితే తులసి కోట తెచ్చుకోవటానికి పూజలు ఎక్కువ చేయాల్సి వచ్చిద్దేమో అమ్మో అది ఇది అని వాళ్ళైతే కొంచెం భయపడుతూ ఉంటారనమాట. అలా భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. మన ఇంట్లో దేవుని పటాల దగ్గర పూజ అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే తులసమ్మ దగ్గర కూడా అలాగే పూజ చేసుకోవాలన్నమాట. లక్ష్మీ తులసి విష్ణు తులసి రెండు కలిపి వేసి ఇలా తులసి కోటలో ఇలా మనం నాటుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఇల్లు కూడా చాలా కళగా ఉంటుంది. ప్రతి ఇంటికి కంపల్సరీగా తులసి మొక్క అయితే ఉండాలి. మీకు నచ్చితే తులసి కోట అయినా పెట్టుకోండి, లేదా ఆ కుండీలైనా పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, గణపతి ఈ వైపు అనమాట దక్షిణం చూస్తూ ఉన్నట్టు, అమ్మవారే ఉత్తరం చూస్తూ ఉందనమాట. తూర్పు బ్యాక్ సైడ్ అయితే త్రిచక్రం అయితే ఉందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ తులసి కోట అయితే.
వాళ్ళే కలర్ వేసి ఉంది, కానీ కొంచెం అక్కడక్కడ పోయిందనమాట. వేరే వాళ్ళైతే ఎవరో బెంగళూరు వాళ్ళైతే చేయించుకున్నారంట ఇది, కానీ వాళ్ళైతే మళ్ళీ తీసుకొని వెళ్ళలేకపోయారంట. బహుశా నాకు రాసి పెట్టుందేమో ఈ తులసి కోట మా ఇంటికి రావాలి, అందులో శ్రావణ శుక్రవారం రోజు నేను మొదటి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు మా ఇంట్లో పూజ చేసుకోవాలని నాకు రాసి పెట్టుందనమాట. అదే అనుకో అనుకోకుండా ఉన్నాయన్నీ అనుకున్నాయి జరగవు, అనుకోకుండా ఉన్నాయి అయితే మనకు జరుగుతాయి అనమాట. చూసారుగా మా ఇంట్లో మంగళవారం రోజు మొదటి మంగళవారం రోజు పూజ అయితే ఎలా చేసుకున్నానో చూసారా. పూజ మొత్తం అయిపోయిన తర్వాత మల్లె పూలతోటి పూజ చేశాను. తర్వాత ఈ పూ మందార పూలు అయితే ఎరపూసినాయి, ఈ పూలు అయితే పెడుతున్నాను అనమాట. ఇలా మనకి ఇష్టంగా సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎంత పచ్చగా ఎంత కళకళలాడుతూ పూలు ఇలా నిండుగా పెట్టుకొని ఇలా పూజ అయితే చేసుకుంటే ఇంతకన్నా ఇంకేముంటుంది. చాలా ఇష్టంగా ఈ పూజ అయితే నేను తులసి కోట తెచ్చుకున్నాక చాలా బాగా అయితే జరుపుకున్నాను అనమాట. కొంతమంది అయితే మా అత్త వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి తులసి పూజ చేసేది ఆనవాయితీ అయితే లేదు కదా, మేము ఎలా చేయాలని అనుకుంటారు భయపడుతూ. అసలు అవసరం లేదనమాట, మీతోటే స్టార్ట్ చేయండి, మిమ్మల్ని నుంచి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారనమాట. ఈ పూజలు ఇవన్నీ చేసేది మన పిల్లల కోసమే కదా. పెద్దవాళ్ళు చేసే ఈ పూజా ఫలాలు పుణ్య ఫలాలు అన్నీ మన పిల్లలకే దక్కాలనే కదా. అందుకే ఈ కార్తీక మాసం అంటే శ్రావణ మాసంలో కార్తీక మాసంలో పూజలు అయితే స్టార్ట్ చేయండి, చాలా మంచిదనమాట. మన ఇల్లు కూడా కలకల్లాడుతూ ఉంటుంది. ఇంతేనండి ఈ వీడియో కంటిన్యూషన్ అయితే రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. గుమ్మం దగ్గర పూజ అలాగే దేవుని పటాల దగ్గర పూజ అయితే చేసుకున్నాను అనమాట. రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను రేపు సిక్స్ పిఎంకి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.